ఈనాడు సంస్థల అధినేతగా అందరికీ సుపరిచితమే రామోజీరావు గారు. ముఖ్యంగా రామోజీ ఫిలిం సిటీ నిర్మించడమే కాకుండా ఎన్నో చిత్రాలను కూడా నిర్మించారు. ఈటీవీ లాంటి ఒక మీడియా సంస్థని నెంబర్ వన్ గా నిలబెట్టి ఇప్పటికీ కూడా ఎన్ని కొత్త ఛానల్స్ వచ్చినా ఈటీవీయే వాటికి గట్టి పోటీ అనే చెప్పాలి. ఆయన స్థాపించిన ఈనాడు దినపత్రిక తెలుగునాట ఒక సంచలనం అనే చెప్పాలి. పంతొమ్మిది వందల ముప్పై ఆరు కృష్ణా జిల్లాలో సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించి ప్రపంచంలోనే అతి పెద్ద వ్యాపారవేత్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజు మన మధ్య భౌతికంగా లేరు. గుండె సమస్యలతో పోరాడుతున్న ఆయన స్టార్ హాస్పిటల్లో ఈ రోజు ఉదయం నాలుగు గంటలకు కన్నుమూశారు. రామోజీ గారి మరణం తెలిసిన తర్వాత సినీ పరిశ్రమే కాకుండా తెలుగు వారంతా కూడా బాధపడుతున్నారు.
ఇక
రామోజీ గారి పర్సనల్ విషయానికి వస్తే ఆయన భార్య పేరు రమాదేవి. వీరికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. పెద్ద అబ్బాయి కిరణ్, రెండో అబ్బాయి సుమన్. కొడుకు సుమన్ చాలా ఏళ్ల క్రితం నలభై ఐదేళ్ల వయసులోనే మరణించారు. కొడుకు కిరణ్ తో పాటు మనవలు మనవరాలు ఈటీవీ బాధ్యతలు తీసుకొని గత కొంతకాలంగా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. రామోజీరావు గారి మనవళ్ళు మనవరాళ్ల పెళ్లిళ్లు చాలా ఘనంగా జరిపించారు. రామోజీరావు గారి మరణ వార్త తెలియగానే జూనియర్ ఎన్టీఆర్ గారు ఎమోషనల్ పోస్ట్ చేశారు. శ్రీ రామోజీరావు గారు లాంటి దర్శకనీయులు నూటికో కోటికో ఒకరు. ఆయన లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనటువంటిది. నిన్ను చూడాలనే చిత్రంతో నన్ను తెలుగు సినీ పరిశ్రమకు పరిచయం చేసినటువంటి జ్ఞాపకాలు ఎప్పటికీ మరువలేను. ఆ మహనీయుడు ఆత్మకు శాంతి చేకూరాలి అని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి అంటూ ఎమోషనల్ అయ్యారు.